పదేళ్లలో ఉద్యోగుల హక్కులన్నీ గత ప్రభుత్వం తుంగలో తొక్కిందని MLC కోదండరామ్ ఆరోపించారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో టీజీఈ జేఏసీ ఉద్యోగుల ఆధ్వర్యంలో కోదండరాంకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఉద్యోగులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని వాటన్నింటినీ పరిష్కరించేందుకు తన వంతు సహాయం చేస్తారని కోదండరాం తెలిపారు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ఉన్న వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయసమ్మతంగా అందరినీ మనం మెప్పించి ఒప్పించి పరిష్కారం చేద్దాం. మన అదృష్టానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరికొంత ప్రజాస్వామిక వాతావరణాన్ని అయితే తీసుకొచ్చింది. మునుపట్లాగా బెదిరింపులు, వేధింపులు, ఫోన్ ట్యాపింగులు ఇవాళ లేవు. కొంత ప్రశాంతత అయితే ఉంది. ఈ ఏర్పడిన వాతావరణంలో ఒక చర్చకు అవకాశం కూడా కలుగుతా ఉంది. కాబట్టి తప్పనిసరిగా చర్చల ద్వారా మన సమస్య పరిష్కారానికి అవకాశం దొరుకుతుందని, దారి ఏర్పడుతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. మనం సరి అయిన పద్ధతుల్లో తప్పనిసరిగా న్యాయాన్ని సాధించుకునే ప్రయత్నం చేద్దాం.